Hi friends, welcome back to SR kitchens. Friends, మా ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇవాళ మీకు మంచి టేస్టీగా ఉండే gundikayala curry ఏ విధంగా చేయాలో చెప్తానండి. ఫస్ట్ మనం దానికోసం బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని 2 ఉల్లిపాయలు ఇదిగో ఈ విధంగా దోరగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు వేగాక అల్లం వెల్లిపాయ పేస్టు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇదిగో మొత్తం ఈ విధంగా అనమాట. నేను చూపించిన ఎర్రంగా వేగాలండి. అప్పుడే మంచి ఫ్లేవర్ మనకి తగులుతున్నప్పుడు ఇదిగో ఫ్రెష్గా తీసుకున్న గుండెకాయల్ని కడుక్కొని ఇదిగో ఈ విధంగా దాంట్లో వేసేసుకోవాలండి. వేసి మొత్తం కింద నుంచి పైకి, పైనుంచి కిందకి అంతా కలిపెట్టాలి. ఈ లోపల ఉప్పు, పసుపు, కారము అన్నీ కూడా తగినంత వేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, ఒక స్పూన్ నిండా కారము, మనకు తగినంత ఉప్పు వేసుకొని మళ్ళీ కింద నుంచి పైకి అంతా బాగా ముక్కలకు పట్టేటట్టుగా కలిపి పెట్టుకోవాలండి. ఈ విధంగా కలిపి పెట్టుకుని మనం సిమ్ములోనే సన్న సెగ మీద ఉడికించుకోవాలన్నమాట. ఇంకేం వాటర్ కూడా అవసరం లేదు మనకి, వాటర్ కూడా అవసరం లేదన్నమాట. దాంట్లో ఉన్న వాటర్తోనే గుండెకాయల కూర కూడా కాబట్టి ఈజీగా ఉడికిపోతుందండి. ఇదిగోండి అంతా ముక్కలకి బాగా పట్టించుకోవాలన్నమాట. ఇంకొక విషయం ఏంటంటేనండి, మన గుండెకాయలు ఎప్పుడైనా కడుక్కునేటప్పుడు బాగా కడిగాక ఉప్పు పసుపు వేసి మనం మళ్ళీ బాగా ఇంకొకసారి కడుక్కొని బాగా పిసికేసేసుకొని వంచేసుకొని ఇంక 2-3 సార్లు కడగాలండి. దానివల్ల ఏంటంటే దానికి ఉన్న నీసు వాసన పోతుందన్నమాట గుండెకాయలకి. మనం ఏ మసాలా కూడా మనకు మంచి ఫ్లేవర్ తెలుస్తా చాలా బాగుంటుంది. మీరు అందుకే మర్చిపోకుండా ఎప్పుడైనా గుండెకాయల కూర చేసేటప్పుడు మాత్రం ఉప్పు పసుపు వేసి ఒకసారి కడిగేసి మళ్ళీ మళ్ళీ వేరే నీళ్ళు పోసి ఒకసారి కడిగేయండి. ఇదిగోండి మనం వేసుకున్న కూర అంతా పైనుంచి కింద పైనుంచి కిందకి అంతా ఒకసారి కలిపే చూడండి, దాంట్లో ఉన్న వాటర్ ఊరిందనమాట, అదే సరిపోతుంది. ఈ లోపల మనం మసాలా రెడీ చేసుకుందామండి. ఎప్పుడైనా ఫ్రెష్ మసాలానే వాడండి, నిలవ ఉన్న మసాలా వాడద్దు. ఇదిగో ఒక టేబుల్ స్పూన్ నిండా కూడాను మనం ఏంటంటే వేసుకునేటప్పుడు ఏం చేయాలంటే బియ్యం వేసుకోవాలండి. బియ్యం వేయడం మర్చిపోవద్దు. టేబుల్ స్పూన్ బియ్యము, ధనియాలు, ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక చెక్క, ఒక 4 లవంగాలు వేసి సన్న సెగ మీద వేయించాలండి. హైలో పెట్టుకోవద్దు అనమాట, సన్న సెగ మీద వేయించండి. ఈ లోపల 4 జీడిపప్పులు కూడా దాంట్లో వేసి వేయించండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేగే లోపల కూరను ఒకసారి కలిపెట్టుకోండి. ఇదిగోండి ఇవి కూడా సన్న వేగినాయి అనమాట. మధ్య మధ్యలో కూరను మాత్రం కలిపెడతా ఉండండి, లేకపోతే అడుగు అంటుతుంది అనమాట. ఈ లోపల మిక్సీ పట్టుకుందామండి మనము. ఇదిగోండి మనం చేసిన మసాలా అంతా కూడాను మిక్సీ పట్టేసుకుందాము. అప్పుడే భలే గుమగుమ వాసన వస్తుందండి. కొద్దిగా నేను ఇది కూడా వేస్తానండి కొబ్బరి. మీరు కూడా కొబ్బరి లైట్గా వేసుకోండి, మంచి ఫ్లేవర్లో ఉంటుంది గుండెకాయ కూరలోను. ఇదిగో అంత మెత్తగా ఫైన్ గ్రైండ్ చేసుకున్నాక ఇదిగోండి ఈ విధంగా క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగుందో చూడండి మసాలా. ఇదంతా కూరలో వేసేసి బాగా పైనుంచి కిందకి ముక్కలు ముక్కలు పట్టేటట్టుగా కలిపెట్టాలి. అడుగు మాత్రం అస్సలు అంటనివ్వద్దండి. ఇదిగోండి, ఈ విధంగా ఉన్నాక మళ్ళీ సిమ్ములో మూత పెట్టేసి ఒకసారి తీయండి. మళ్ళీ పైనుంచి కింద, కింద నుంచి పైకి అంతా ఒకసారి కలపండి. అబ్బా, ఏమి వాసన వస్తుందండి, గుమగుమలాడిపోతుంది. లాస్ట్లో మాత్రం మీరు కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఏ నాన్ వెజ్కైనా ఆయిల్ వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది మా పెద్దోళ్ళు చెప్పారు. మనం ఎంత ఆయిల్ వేసినా దింపే ముందు కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆయిల్ని ఒకసారి బాగా ఇట్లా కలిపెట్టేసేసి ముక్కలు పట్టేటట్టు చూడండి. చూడండి, గుమగుమలాడి gundikayala curry రెడీ అయిపోయింది 5 నిమిషాలలోనూ. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. పప్పుచారులకైతే సూపర్ టేస్టీగా ఉంటుంది. అసలు పిల్లలు ఉట్టిదే తినేస్తారు. చపాతీలేకి రైస్లేకి సూపర్గా ఉంటుంది. చూడండి, చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా గుమగుమలాడిపోతుందో. సూపర్ సూపర్ కూర.